నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలోని వాళ్ళు పెట్టే పోస్టులే కాదు అధ్యక్ష, వాళ్ళు మాట్లాడుతున్న ఎలాగ వాళ్ళు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారంటే అధ్యక్ష, ఈ మధ్యకాలంలో ఒక ఒకటి పెరిగింది అధ్యక్ష. వీళ్ళ విషయం ఏంటంటే మీకు కూడా చెప్పాలి అధ్యక్ష, అంటే ప్రజలకు అవగాహన కల్పిస్తారని చెప్పి నేను చెప్తున్నాను అధ్యక్ష. రీసెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న యూరియా పేరిట యూరియా గురించి కావాలని రాద్ధాంతం చేసి ఒక పోస్ట్ పెట్టింది అధ్యక్ష. అందులో ఏంటి, యూరియా అమ్మకాల్లో భారీ స్కాము, కృత్రిమ కొరత సృష్టించి బ్లాక్లో అధిక ధరకు యూరియా అని చెప్పి ఒక పోస్ట్ వేసి ఆ రోజు అక్కడ పెట్టింది అధ్యక్ష. దీనికి ప్రత్యేకంగా నేనే తిరిగి ట్వీట్ పెట్టాను, నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉంటే తీసుకురా, మేము చర్యలు తీసుకుంటాం అంటే ఒకడు కూడా సమాధానం చెప్పే పరిస్థితి కనిపించలే. రీసెంట్గా అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష, చలపతి చౌదరి అన్నాడు. చౌదరి కాదు అధ్యక్ష, రెడ్డే, ఈ బాబు కూడా రెడ్డే. కాకపోతే ఎలా పెడతాడంటే మీకు ఇంకొకటి, ఎందుకంటే పర్టికులర్గా మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలి, మన సభ్యులు కూడా తెలియజేయాలండి. తెలిసిన వాళ్ళు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేక నలభై రోజులు హాస్పిటల్లో ఉంటే రెండు లక్షల దాకా బిల్స్ అయ్యాయంట. ఆ బిల్స్ తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిద్దామని లోకల్గా ఉన్న టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి సంతకం కోసం వెళ్తే ఒక లక్ష తీసుకొని రా సంతకం పెడతానన్నాడంట. నిజంగా దమ్మున్నవాడు ఆ ఎమ్మెల్యే ఎవడు రాయాలి కదా అధ్యక్ష. నిజంగా దమ్మున్నవాడు ఆ ఎవరిది, సారీ ఈ లాంగ్వేజ్ నేను ఉపయోగించకూడదు, వాడికి నిజంగా నిజాలు ఉంటే కనుక వాడి దగ్గర ఏ ఎవరు ఆ సీఎం రిలీఫ్ ఫండ్ అని మాట్లాడాలి కదా అధ్యక్ష. మొన్నటికి మొన్న గౌరవ లోకేష్ గారు వైఎస్ఆర్సీపీ యాక్టివిస్టు, నేను నా కష్టాల్లో ఉన్నాను నన్ను ఆదుకోండి అని ఒక ట్విట్టర్లో పోస్ట్ పెడితే దానికి స్పందించి ఆ రోజు అతనికి సాయం చేసిన పరిస్థితి అధ్యక్ష. అటువంటిది మన ఎమ్మెల్యేస్ ఎలా చేస్తున్నారని ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి పబ్లిక్లోకి ఇలాంటివి తీసుకెళ్లే పరిస్థితి అధ్యక్ష. ఆ నెరేషన్ కూడా చూడండి అధ్యక్ష, ఇంకోటి ఒక అద్భుతమైన నెరేషన్. మళ్ళీ ఇతని ఆర్పి అని ఒక అతను, అంటే ఒక మా మంత్రి గారు కూడా ఉన్నారు, విద్యుత్ శాఖ మంత్రి గారు కూడా ఉన్నారు, మా మంత్రి గారే వినాలి. మంత్రి గారు మీ గురించే రా ఒక
హోమ్ మినిస్టర్ గారు, ఇక్కడ ఒక చిన్న విషయం, నా స్వానుభవం కూడా ఈ సందర్భంగా చెప్పాలి. ఎందుకంటే ఇది ఒక ఆర్గనైజ్డ్గా వీళ్ళు చేస్తూ ఉంటారు.
ఎస్ సార్,
నాకు ఒకానొక సమయంలో అయితే ఒక టైం రోజుకు అటు పీరియడ్ మారుతూ ఉంటుంది. వేరియస్ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చి రికార్డెడ్గా అసలు తెలుగులో ఉన్న బూతులన్నీ ఇంకా కుటుంబాలు చాలా generations, future generations, past generations నుంచి అలా అబ్యూ అంటే తెలుగులో మా మాట్లాడటానికి వీల్లేనన్ని బూతులు వరుసగా ఒక ఆర్గనైజ్డ్గా ఒక మెసేజ్ నొక్కేస్తే ఇంకోటి ఇంకోటి అలాగ ఒక వన్ అవర్ పాటు వస్తుందండి.
అవును సార్,
దేని వాళ్ళకి ఒక ఆర్గనైజ్డ్ ఇటువంటి క్రిమినల్ గ్యాంగ్ ఉంది. You will have to chase it. ఎలా చేయాలి అనేది మీరు చూడాలి. అది
ఎస్ సార్, నేను ఇంకో అదే సార్ నేను చెప్తున్నాను సార్. సార్ ఇంకోటి సార్, ఒకసారి అంటే సార్ చెప్పింది కరెక్ట్, దాని మీద కూడా ఒకసారి టెక్నాలజీని బేస్ చేసుకొని ఆ లింకులు అంద ఆ లింకులు బట్టి తీయబట్టే ఈ ఎవరు ఈ పోస్ట్ ఏంటి, వాడు వెనకాతలున్న ఆరిజిన్ ఏంటి అన్నది ఈరోజు మన పోలీసులు కూడా గ్రహించుకునే పరిస్థితి ఉంది. ఆర్పి అని ఇంకొక అతను ఉన్నాడు అధ్యక్ష. ఒక
మీరు అన్నట్టుగా ఆర్గనైజింగ్ క్రైమ్ సీరియస్గా మేమందరం బాధితులమే.
నేను అదే కదా చెప్తున్నాను,
ఒక్కొక్క రోజు ప- ఇక్కడ అసెంబ్లీలో జరిగిన ప్రొసీడింగ్స్ని కూడా రాంగ్ ట్రాక్ పట్టించేసి దుర్మార్గంగా తిట్టి బూతులు తిట్టడం, వయసును కూడా లెక్క లేకుండా వస్తుంది. దీనికి వైఎస్ఆర్ పార్టీ అధినాయకత్వం ఆశీర్వచనాలు ఉన్నాయి. నిన్న వాళ్ళ మీటింగ్లో పెట్టేసి ప్రత్యేకించి ఒక ఛానల్స్ ఏర్పాటు చేసి ఏ విధంగా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలి, తప్పుడు ప్రచారం చేయాలి, గోబెల్స్ ప్రచారం చేయాలి అని ఒక క్లాసులు తీసుకున్నారు.
చెప్పాను.
ఇవన్నీ కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ మీద యాక్షన్ తీసుకోకపోతే ఇది జరగదు. Behind the screen Sajjala Ramakrishna Reddy లాంటి వాడి పేరు ఎత్తున్నాను కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ సారథ్యంలో ఇది జరుగుతూ ఉంది. ఒక మూడు నాలుగు వందల మంది అయ్యర్ గూండాస్ని పెట్టినట్టు పెట్టి మన మీద దాడులు చేస్తూ ఉన్నారు. దాని మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది సీరియస్గా.
అలాగే సార్. సార్ యాక్చువల్గా దీని మీద చాలా డీటెయిల్డ్ స్టడీ చేశాం సార్, మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం కలిపి. దాన్ని బట్టి ఒక్కొక్కటి కూడా మేము బయటకు తీసుకొస్తున్నాం. నిజంగా మీరు ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పినందుకు నేను ఎందుకంటే పర్టికులర్గా కొన్ని కొన్ని చదవాల్సి వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే నిజమేనేమో అనుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనమే నిజమేమేమో అనుకునే పరిస్థితి. రీసెంట్గా డీప్ ఫేక్ని బేస్ చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులను ఏదో తిట్టారన్నట్టుగా ఒక ఒక ఆడియో వీడియో రిలీజ్ చేశారు. యాక్చువల్గా వీడియోనే రిలీజ్ చేశారు. వీడియో రిలీజ్ చేస్తే చాలామంది మీకు మీకు పంపించుంటారు, నాకు పంపించినట్టే, సార్ నిజంగా మాట దొరలేరా, సార్ నిజంగా అన్నారా అంటే మనకే ఒక డౌట్ క్రియేట్ చేసేటట్టుగా వాళ్ళు రెడీ చేస్తున్నారు. కానీ తర్వాత మనం వెంట వెంటనే అలర్ట్ అయ్యి సార్ అసలు ఏం మాట్లాడారు, వీళ్ళు ఎలా క్రియేట్ చేశారనేది చూపించుకొని వాళ్ళ మీద కేసులు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. వాటితో పాటు కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇందాక సార్ చెప్పినట్టుగా, బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా వాళ్ళు బయటికి కనిపించరు, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే బిహైండ్ the screen ఉంటారు. ఫ్రెండ్ ఆఫ్ కొంతమంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక వంద వంద హ్యాండిల్స్ నుంచి ఒకటే మెయింటైన్ చేస్తారు. వాడు ఎలా మాట్లాడతాడంటే ఇంకో గంటలో బేబీ డెలివరీ ఉంది, ఆపరేషన్ థియేటర్లో కరెంట్ లేదు, ఉదయం అనగా కరెంట్ పోయింది బెజవాడలో, ఇంకా రాలేదు, తొమ్మిది నెలలు వెయిట్ బే వెయిట్ బేబీకి ఏమైనా అయితే ఇక నేను చచ్చిపోవాల్సిందే, ప్లీజ్ సార్ కరెంట్ వచ్చేలా చూడండి. ఇది ఒకటి పెడతాడు, ఒక పోస్టింగ్ పెడతాడు. ఇంకొకడు అంటాడు ఇంకో ముప్పై నిమిషాల్లో ఇంటర్వ్యూ ఉంది, అది చలపతి చౌదరి, ఇందాక చదివాను కదా ఒక రెడ్డి, ఆ రెడ్డి పెట్టిన పోస్ట్ అనమాట. ఇంకో ముప్పై నిమిషాల్లో ఇంటర్వ్యూ ఉంది, ఉదయం అనగా కరెంటు పోయింది గుంటూరులో, ఇంకా రాలేదు, ఎనిమిది నెలలు వెయిట్ చేస్తే ఒక ఇంటర్వ్యూ షెడ్యూల్ అయింది, ఈ జాబ్ కూడా రాకపోతే మా కుటుంబం రోడ్డున పడుద్ది, ప్లీజ్ నారా లోకేష్ గారు సార్ కరెంట్ వచ్చేలా చూడండి, ఈ మంచి ప్రభుత్వంలో మాలాంటి యువత పరిస్థితి అంతేనా, మీరు ఇస్తానన్న ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోగా కరెంటు కొరతలు ఏంటి సార్? అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నిజంగా ఈ నెరేషన్ చూసి ఒక నిమిషం ఆగి మనం చదువుతాం, అది నిజమేమేనేమో అని మనలాంటి వాళ్ళకి మ్యాక్సిమం పొలిటికల్గా కొంచెం యాక్టివ్గా ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. కానీ సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏంటంటే నిజంగా అక్కడ అలా అయిందేమో, అయ్యో పాపం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తారనమాట ఈ ఫేక్ ఐడీలతోని, ఫేక్ ప్రచారాలతోని. మీరు మొన్న చూశారు జగన్మోహన్ రెడ్డి ఒక ఒక పరామర్శలకు ఎవరో ఏ పరామర్శలకు వెళ్తాడో మీకు తెలుసు. ఒక గాంజా బ్యాచ్ దగ్గర పరామర్శ వెళ్తాడు, ఒక బెట్టింగ్ బ్యాచ్ల దగ్గరికి పరామర్శలకు వెళ్తాడు, వెళ్తూ వెళ్తూ సింగయ్య లాంటి కార్యకర్తలు చంపుకుంటూ పోతా ఉంటాడు. అయినా కూడా మనం ఏమీ మాట్లాడకూడదు అంటాడు, అవి అక్రమ కేసులు అంటాడు. మళ్ళీ పైగా ఈరోజు బయటకు వచ్చి ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్కి తెరలేపి ఇలాంటి వాళ్ళందరినీ కూడా పెంచి పోషించే పరిస్థితి. ఆఖరికి ఈరోజు మీరు నమ్ముతారా సార్, ప్రతి ఒక్క జిల్లా ఎస్పీలకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు డిపార్ట్మెంట్, మేమందరం కలిపి అవేర్నెస్ క్రియేట్ చేయండి, సోషల్ మీడియాలో ఏ ఏదొస్తే దాని మీద వెంటనే రియాక్ట్ అవ్వకండి, వెంటనే దాని మీద మీరు రియాక్ట్ అయ్యి ఏ పడితే పోస్టులు పెట్టమాకండి, నిజాలు ఏమిటో తెలుసుకోండి అని అందరు ఎస్పీలకి కూడా డీజీపీ గారు ఒక సర్క్యులరే పంపించిన పరిస్థితి అధ్యక్ష. అంటే ఈరోజు ఎంత దారుణమైన సిచ్యువేషన్లో మనం ఉన్నామో కూడా మనం చూడాలి అధ్యక్ష. ఇందా ఇలాంటి సిచ్యువేషన్స్ ఇలాంటి ఒకటి రెండు మనందరికీ కూడా కనిపిస్తున్నాయి. ఇవే కాకుండా అధ్యక్ష, నేను ఇంకా చాలా మంది ఏంటంటారంటే, మొన్న రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కొన్ని పరామర్శలకు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి అడ్డేసుకుంటా అడ్డుకుంటున్నాం అడ్డుకుంటున్నాం అన్నారు. ఈరోజు మనం చాలా హ్యాపీగా చెప్పొద్దు అధ్యక్ష, ఎక్కడా కూడా ఎటువంటి హౌస్ అరెస్టులు లేవు. మనం ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి పరామర్శించి రావాలంటే అది నువ్వు గంజాయి వాడిని పరామర్శిస్తావో, లేకపోతే మీ తల్లిని పరామర్శించుకుంటావో, మీ చెల్లినే పరామర్శించుకుంటావో, లేకపోతే మీ ఇంట్లో ఎవర ఎవరైనా గోండానే పరామర్శించుకుంటావో, ఒక ఎక్స్ సీఎంగా అతనికి ఇవ్వాల్సిన ప్రొడక్షన్ అతనికి ఇచ్చి పంపిస్తూ ఉంటే దాన్ని కూడా ఈరోజు మిస్యూజ్ చేసుకొని దాన్ని కూడా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా బ్యాడ్ ప్రోపగండా చేయటం, ఫేక్ ప్రోపగండా చేయటం చేసే పరిస్థితులు. అలాంటి సందర్భంలో వన్ ఆర్ టూ కేసెస్ మనం పెడితే వాటిని అక్రమ కేసులు అని చెప్పి సోషల్ మీడియాలో కూడా దుమ్మెత్తిపోసే పరిస్థితి కనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఒక కార్యకర్త, సొంత కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి తాలూకా సొంత కార్యకర్త అతని కారు కిందే పడితే చనిపోతే కనీసం బాధ్యత లేకుండా, హ్యుమానిటీ లేకుండా ఇలా రెక్క పట్టుకుని బయటకి ఇడ్చినట్టుగా దళితుడిని తీసుకొచ్చి పక్కకి ఇసిరేసి అతని అతని తాలూకా వస్తా ఉంటే అతను చనిపోయిన వీడియోలు అవి బయటకు వచ్చింది. ఆ సింగయ్య ఈ రకంగా చనిపోయాడని చెప్పి ఒక ఎస్పీ బయటకు వచ్చి ప్రెస్ మీట్ ఇస్తే వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకుని వెళ్ళి వాళ్ళ ఆఫీసులో కూర్చోబెట్టి తిరిగి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టించే పరిస్థితి. అంటే మనం ఒకసారి చూస్తే అధ్యక్ష, వీళ్ళు చేసిన తప్పుల్ని కూడా కప్పిపుచ్చుకోవడానికి పోలీస్ వ్యవస్థను కూడా బ్లేమ్ చేయటం, మాట్లాడితే పో ఇష్టానుసారంగా పోలీస్ వ్యవస్థని అనైతికంగా వాడుకున్నది ఎవరు అంటే ఆ రోజుల్లోని జగన్మోహన్ రెడ్డి. మళ్ళా తిరిగి ఈ రోజు మనం చట్టబద్ధంగా లీగల్గా మనం ముందుకెళ్తా ఉంటే పోలీసులు ఇష్టానుసార ఇష్టారాజ్యంగా తిరిగి వాళ్ళని అందరినీ కూడా బెదిరించే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది అధ్యక్ష. అంటే నేను ఏమంటానంటే అధ్యక్ష, ఈ రోజు అంటే అత అతని దగ్గరికి వస్తే ఒకటి, మా దగ్గరికి వస్తే ఒకటి, ఎవడో బయటకు వస్తాడు, ఇంత పెద్ద పోర్డు పెట్టుకుంటాడు. ఇందాక మన గౌరవ స్పీకర్ గారు అన్నారు, వాడు పైన పెడతాడు రప్పా రప్పా నరుకుతానని. మనం చేతులు కట్టుకుని కూర్చుంటామా? కేసులు పెట్టమా?
అలాంటి వాళ్ళ మీద కూడా మనం కేసులు పెట్టుకోకూడదా? అంటే విషయం ఏంటంటే కేసు ఒకటి సార్, కేసు పెట్టిన తర్వాత మీకు కూడా గౌరవ సభ్యులకి ఆ ఆవేశం ఉంటుంది, ఆ ఉక్రోషం ఉంటుంది, ఆక్రోశం ఉంటుంది. ఇప్పుడు మనకంటూ ఒక న్యాయ వ్యవస్థ ఉంది, మనకంటూ ఒక సిస్టమ్ ఉంది, మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక ఎజెండా ఉంది. ఈ రోజు రప్పారప్పాని వాడు పట్టుకొని నరికాడని చెప్పేసి ఇలా పట్టుకున్నామని చెప్పి వాళ్ళు ఉరిశిక్ష వేయలేం కదండి. వాడిని తీసుకొచ్చి అరెస్ట్ చేసామా లేదా, లేకపోతే అతను రిమాండ్లో ఉన్నాడా లేదా, అవన్నీ కూడా మీకు తెలుసు.
మంత్రి గారు అతను ఒక అతను ఒక అర్భకుడు కావచ్చు, కానీ దాన్ని సినిమా డైలాగ్ నేను చెప్పడం కూడా తప్ప అని మాట్లాడటం అది క్షమించరాని నేరం
విషయం ఏంటంటే ఎస్ ఎస్ సార్, అక్కడికే వస్తున్నాను సార్, అక్కడికే వస్తున్నాను సార్, అక్కడికే వస్తున్నాను సార్, అక్కడికే వస్తున్నాను సార్. సార్
ఏమి ఇవ్వాలి అధ్యక్ష? పబ్లిక్ లో తెలిసిపోతుంది. సుమోటోగా తీసుకొని ఆడెవడో వాడిని తీసుకొని వచ్చి లోపలేసి నాలుగు తగిలేక.
ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కదా అన
చెప్తారు మంత్రి గారు.
గౌరవ సభ్యులు మాజీ ఐఏఎస్ ఆఫీసర్ గారు అధ్యక్ష, దయచేసి క్షమించాలి. అంటే ఏ కేసులు సుమోటాగా తీసుకుంటుంది కోర్టులు, ఏ కేసుని మనం పెడితే పోలీసులు తీసుకుంటారు అంటే దయచేసి క్షమించండి ఈ మాట మాట్లాడుతున్నందుకు. ఎందుకంటే ఒక senior I A S officer, retired I A S officer మాట్లాడింది కొంత ఆ ధైర్యంతో ఆయన చెప్పొచ్చు, కానీ కొన్ని కొన్ని సిస్టమ్స్ కూడా ఆయనకి నాకన్నా బాగా ఆయనకే తెలుసు. నిన్నగాక మొన్న వచ్చా మీ సర్వీ మీ మంత్రిగా. బట్ నేనేమంటానంటే అధ్యక్ష, ఇదే విధంగా అధ్యక్ష మనకి ప్రత్యేకంగా దీని మీద సోషల్ మీడియా కేసుల మీద కూడా అధ్యక్ష ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి దీని మీద ఇమీడియట్గా ఒక సైబర్ క్రైమ్ విషయంలోని కానీ ఈ సోషల్ మీడియా ఇలా ఇష్టానుసారంగా మాట్లాడుతున్న వాళ్ళ మీద కూడా ఈరోజు ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళు చర్యలు తీసుకునే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావడానికి ఈరోజు మనందరం కూడా సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. ఇదే విధంగా అధ్యక్ష మీ అందరికీ తెలుసు, ఇందాకే నేను మాట్లాడుతూ ఇలాంటి వాటిల్ని కూడా ఆయన ఆఫీసులో కూర్చుని అసెంబ్లీకా రాడు, అసెంబ్లీకి రావాలంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటాడు. ఇందాకే చెప్పారు, నిజంగా మంచి నరేషన్ చెప్పారు అయ్యన్న పాత్రుడు గారు గౌతు లచ్చన్న గారి గురించి. అంటే పదకొండు సీట్లతోని ప్రతిపక్ష హోదా రాదు అన్న సంగతి అతనికి తెలిసి రావటం ఇష్టం లేక అతనితో పాటు మిగతా పది మంది గెలిచిన వాళ్ళని కూడా అధ్యక్ష అనే పదానికి నోచుకోకుండా చేయటం అనేది నిజంగా వాళ్ళ తాలూకా దురదృష్టం అధ్యక్ష. నేను ఎందుకంటానంటే నీకేమైనా సమస్య ఉంది ఇక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడే పరిస్థితులు లేవు, బయట కూర్చొని అవాస్తవాలు అబద్ధాలు ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి. ఈరోజు మనం అనుకుంటున్నాం ఇమీడియట్గా మనం చర్యలు తీసుకోవట్లేదు అని మనం అనుకుంటున్నాం, కానీ ప్రజలందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది ఇవన్నీ అబద్ధాలు, అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని. ఇంకా నిన్న మొన్న చూస్తే అధ్యక్ష ఒకటి కనిపించింది అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ ప్రజలకట సమస్యలు వస్తే తెలంగాణ ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చాడు కర్ణాటక వాసి. ఎప్పుడు చూడినా కర్ణాటకలో ఉంటాడు, బెంగళూరులో ఉంటాడు.
హెల్ప్ లైన్ నెంబర్ ఒకసారి చూడండి. నేను ఏదో అన్నాడు కదా డిజిటల్ యాప్ అని చెప్పి, అందులో కనుక మనం ల్యాండ్ లైన్ నెంబర్ చూస్తే Telangana land line number, Andhra Pradesh ప్రజల గురించి తెలంగాణ ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చిన మన కర్ణాటక వాసి గురించి కూడా మనం ఇక్కడ సందర్భంగా మాట్లాడుకోవాలి. అంటే ఎలాగా మనల్ని మిస్గైడ్ చేస్తున్నాడు అనే విషయాన్ని, ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నాడు అనే విషయాన్ని ఈ రకంగా మీతో చెప్పుకునే పరిస్థితి.
ఇవాళ ఎవరో చెప్పారు ఆ నెంబర్ కూడా కొడితే లెవెన్ టోటల్ వచ్చిందంట.
అది లేని టోటల్ వచ్చింది అధ్యక్ష. విధి అధ్యక్ష, దేవుని స్క్రిప్ట్ని ఎవరు మార్చలేరు. ఆ పదకొండు అనేది ఆ రకంగా వెంటాడుతూనే ఉంది అధ్యక్ష. అధ్యక్ష
లెవెన్ వచ్చిందండి, మాట్లాడుతూనే ఉంటారు.
సార్ ఏం నిజమే సార్, టూ ట్వంటీ సెవెన్ అధ్యక్ష. ఆ పదకొండు గురించి మాట్లాడుతున్నప్పుడు టూ ట్వంటీ సెవెన్, ఇప్పుడు అది కూడా టోటల్ పదకొండే.
అవును,
అంటే పదకొండు ఏ రకంగా వెంటాడుతుందో ఇప్పుడు తెలుస్తుంది. ఇది దేవుని స్క్రిప్ట్ అంటే, అసలైన దేవుని స్క్రిప్ట్ అంటే ఇది అధ్యక్ష. ఇలాగే అధ్యక్ష, మీ ఇప్పుడు మీ అందరికీ తెలుసు అధ్యక్ష, ఇందాక మన విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడుతూ పోలీసుల గురించి, అదేవిధంగా అంటే చాలా మంది పోలీస్ వ్యవస్థ మీద అసంతృప్తిగా ఉన్న విష్ణుకుమార్ రాజు గారు ఆ విషయంలోని మా మీద తిరిగి అటాక్ మొదలుపెట్టారు. కానీ ఒకటి అధ్యక్ష, ఇప్పుడు శంకరయ్య గారి గురించి, సీఏ శంకరయ్య శంకరయ్య గురించి కూడా చాలా మంది మాట్లాడారు అధ్యక్ష. ఇది ఆల్రెడీ యాక్చువల్గా ఇతని మీద అప్పుడే సస్పెన్షన్ సస్పెండ్ అయ్యారు. అతని మీద కూడా యాక్షన్ తీసుకోవటానికి, చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్ సిద్ధపడింది. త్వరలోనే అతని మీద కఠినమైన చర్యలు ఉంటాయి, క్రిమినల్ క్రిమినల్ చర్యలు కూడా ఉంటాయి అధ్యక్ష. అది సభాముఖంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా మీ అందరూ ఇందాక మాట్లాడుతున్నప్పుడు అధ్యక్ష, కొంతమంది సభ్యులు కూడా అడిగారు నన్ను, మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఒక మూడు కేసుల గురించి కూడా చెప్పారు అధ్యక్ష. దానికి కూడా ఒకసారి సిట్కి ఇమ్మని చెప్పి నాకు రిక్వెస్ట్ చేశారు. దాని మీద కూడా మేము ఒకసారి చర్చించుకొని అది కూడా సిట్కిచ్చే బాధ్యతని ఒకసారి నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాను అధ్యక్ష. అఖిలప్రియ గారు చెప్పారు కొన్ని కేసులు, అంటే విషయం ఏంటంటే ఒక్కసారి నేను మా సభ్యులందరినీ వదిలితే రకరకాల కేసులన్నీ కూడా బయటకు వస్తాయి అధ్యక్ష.
నా కేసు కూడా త్వరగా వచ్చేది మళ్ళీ.
కాదండి, ఐపీ అడ్రస్ బట్టి ఏం చేస్తారు? అమెరికాలో ఉన్నాడు చేసినాడు, ఏం చేయలేరు. ఇక్కడ IP address local చేస్తే ఏం చర్యలు తీసుకుంటారు?
Yes, no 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 sir అధ్యక్ష. ఇప్పుడు విషయం ఏంటంటే, అంటే ఈ సందర్భంగా మనందరికీ కూడా తెలియాలి, యాక్చువల్గా I T act no no sir
ఊరిని ఇదంతా ఎంతసేపు మనం అట్టన్నారు ఇట్టన్నారంటే
అవును,
I T act ప్రకారంగా చేసుకున్నా కూడా సెవెన్ ఇయర్స్ లోపు శిక్షలు పడే వాటికి స్టేషన్ బెయిల్ అనేది వస్తుంది.
చట్టం చేయండి.
సో అదే నేను చెప్తున్నాను సార్, అందుకే కదా సబ్ కమిటీ వేశారు సార్, సబ్ కమిటీ అందుకే వేశారు, ఆ చట్టం తయారు చేయడానికే చేశారు.
మనకే కదా చట్టసభ ఉంది.
ఇప్పుడు దాని మీదే మేమందరం కూడా పనిచేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆ చట్టం అతి త్వరలో తీసుకురావాలి.
ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు, రాజకీయ నాయకులే కాదు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ఈరోజు మీకే కాదు అధ్యక్ష, మనందరికీ కూడా ఉపయోగం.
వాళ్ళ కోసం చట్టం చేయాలి. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కోసం.
ప్రజలే కాదు సార్, మనం కూడా ఇబ్బందులు పడుతున్నాం. ఫస్ట్ టార్గెట్ మనమే. రీసెంట్గా అంటే ఎవరిని పడితే వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడేసి ఐపీ అడ్రస్ మార్చేస్తే మమ్మల్ని ఏమీ చేయలేరన్న దృక్పథంతో ఉన్నారు. ఈరోజు టెక్నాలజీని కూడా బేస్ చేసుకొని ఎక్కడైనా చాలా మంది ఏమనుకుంటున్నారంటే మేము ఎక్కడో ఉన్నాం కదా, మేము ఇక్కడ పోస్ట్ పెడితే మమ్మల్ని అక్కడికి వచ్చి ఏమీ చేయలేరు అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరిది కూడా ట్రాక్ మేము తీసుకుంటున్నాం, ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ తీసుకొచ్చి అరెస్ట్ చేసే బాధ్యత కూడా తీసుకుంటాం అధ్యక్ష.
ఈరోజు ప్రజలందరూ కూడా అధ్యక్ష, ఇప్పుడు మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా ఇబ్బంది పడినా ప్రజలైతే సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళ ఆస్తులు కాపాడబడ్డాయి. ఈరోజు వైజాగ్ సిటీలోనే ఉమెన్కి రక్షణ ఉంది అని చెప్పి సర్వే రిపోర్టులు చెప్తున్నాయి. అదేవిధంగా వైజాగ్ లాంటి సిటీలో లాస్ట్ ఐదు సంవత్సరాలు వాళ్ళ భూముల్ని కాపాడుకోలేక, వాళ్ళ ఇళ్ళల్ని కాపాడుకోలేక బయట దేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ సెటిల్ అయ్యి ఏదో ఎంతో కొంత అమ్మేసుకుని బయటకు వెళ్ళిపోదామన్న పరిస్థితిలోంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అధ్యక్ష. అలాంటిది ఈ రోజు మేము చాలా ప్రశాంతంగా ఉన్నామని చెప్పి బయటకు వచ్చి చెప్పే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు అమరావతి రైతులు ఆ రోజు చాలా మంది కేసుల గురించి కూడా మాట్లాడారు. అమరావతి రైతుల మీద అక్రమ కేసులు, ఇలా ఈ రోజు ఇండివిజువల్గా చూసుకున్నా ఒక్కొక్కరి మీద సుమారుగా ఒక పది కేసులు పదిహేను కేసుల పరిస్థితి కూడా. ఇందాక ఏదైతే మన కిషోర్ కుమార్ రెడ్డి అన్న మాట్లాడారో అది ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఇవ్వదు అవ్వదు అని చెప్పడం అయితే కరెక్ట్ కాదు అధ్యక్ష. డెఫినెట్గా ప్రాసిక్యూషన్ దగ్గర, కోర్టుల దగ్గర అది క్లియర్ అవుతాయి. ఎవిడెన్స్లు కూడా ఏమీ లేవు, చాలా దగ్గర ఎవిడెన్స్లు లేవు. వాటిని కూడా చట్టబద్ధంగా ఆ కేసులన్నీ కూడా ఆ తీసే బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష. ఎందుకంటే వాటి మీద
సీనియర్ సభ్యులు పితాన్ గారు కూడా ఏదో చిన్న సూచన ఇస్తారంటున్నారు.
కూర్చోవచ్చు కదా సార్ నేను
ఉంచండి ఒక నిమిషం.
ఇంకెంత
హోంమంత్రి గారు మాట్లాడుతున్న చాలా తీగా ఉన్నాయండి. కారణం ఏంటంటే ఇందాకే మన గౌరవ సభ్యులు ఒక శ్రీనివాస్ గారు, గంటా శ్రీనివాస్ గారు మాట్లాడుతూ కోట్ చేశారు. ఒక సోషల్ మీడియాలో ఓ మురళి అనే అతను పెడితే కేసు కూడా లేకుండా అతను విచారణకు తీసుకెళ్ళి కోవిడ్ తగిలించి మరణ విషయాలు వచ్చాయి. మన ప్రభుత్వం అట్లీస్ట్ విచారణ కూడా పిలుపుకోలేని చట్టం ఉందనే మాట మాట్లాడుతున్నారు. అది విచారకరం. అట్లీస్ట్ భయపడడం అని చేయమనండి, సమాచారానికి ఒక కవర్ చేయమనండి. కవర్ చేయకుండా ఒక చట్టాలు అడ్డొచ్చేసే చట్టాలు మన లోపలి పనిచేస్తున్నాం ఆ ప్రభుత్వం అని చెప్పడానికి మనకు కూడా సిగ్గుండాలి సార్. సభ్యులుగా ఉన్నాం. గత ప్రభుత్వం చేసిన వ్యవహారాలు కూడా మనం నిలదీసుకోలేని పరిస్థితిలో మన ప్రభుత్వం ఉంది అనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాను.
ఇంకొంచెం స్ట్రాంగ్ చట్టాలు చేయాలని చెప్తున్నారు హోమ్ మినిస్టర్ గారు.
దాన్ని సరిచేయమని చెప్పండి.
అదే
సార్ నాకు నాకు పొజిషన్ ఏమైపోయిందంటే సార్, హోంమంత్రిని అయిన హోంమంత్రిని అయినందుకు కొన్ని కొన్ని అసెంబ్లీలో మాట్లాడకూడనివి అలాంటివి కూడా కొన్ని కొన్ని ఉంటాయి సార్.
అందుకనే మా కొన్ని చట్టాలు మార్చుదామని కూడా చెప్తున్నారు హోమ్ మినిస్టర్.
అలాంటిది ఏదైనా అనుమానం ఉంటే నాతో మాట్లాడమనండి, నేను డెఫినెట్గా దానికి సమాధానం నా దగ్గర ఉంది. కానీ కాకపోతే on the floor on the floor కొంచెం ఉంటాయి సార్, ప్లీజ్ ప్లీజ్
అవును, అంటే స్పష్టంగా హోమ్ మినిస్టర్ గారు కొన్ని చట్టాలు మార్చవలసిన అవసరం ఉంది అని చెప్పారు.
సార్. ఇందాక గంటా శ్రీనివాసరావు గారు చెప్పిన విషయం ఉంది అధ్యక్ష. ఏంటి సార్?
అదే మీరు కూడా కొన్ని చట్టాలు మార్చుకోవాలని చెప్పారు ఆల్రెడీ, అదే చెప్తున్నారు.
నేను అదే చెప్తున్నాను కదా సార్, చట్టాలు మార్చుకోవడానికే కదా ఈరోజు సబ్ కమిటీ వేసింది.
అవును అవును, మీరు కంటిన్యూ చేయండి. ఇంకా
ఎలాగో పిలుస్తున్నారు సార్ ప్రతి
ఆవిడ వింటలేదు, ఏం చేయను. సభ్యత
టోటల్ ఇది అధ్యక్ష ఒకసారి దయచేసి నా నా టైం
ఒక్క నిమిషం, ఒకసారి కూర్చోండి. సుధీర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు మీ వ్యక్తిగత సమస్య.
అమ్మ నాకు లేవా నాకు లేవా
సుధీర్ రెడ్డి గారు,
అధ్యక్ష
సు సుధీర్ రెడ్డి గారు కాదు కాదు మీ సమస్య.
అధ్యక్ష సోషల్ మీడియా కేసెస్ గురించి అధ్యక్ష రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు పదకొండు వందల ఇరవై రెండు వంద మంది మంది కేసులు పెట్టాం అధ్యక్ష. పదకొండు వందల ఇరవై రెండు మంది మీద ఏ జిల్లాలో ఏంటంటే ఎంతమంది మీద కేసులు పెట్టామన్నది కూడా చాలా మందికి మీకు పంపించమంటే పంపిస్తాం అధ్యక్ష. అది కూడా చెప్తున్నాను అధ్యక్ష. ఈరోజు మీ అందరికీ బాధ ఉంది, మీతో పాటు నాకు బాధ ఉంది, అందరికీ మీకు మీరు ఆవేశపడుతున్నారు, మనం ఆవేశపడట్లా. కానీ విషయం ఏంటంటే దానికంటూ ఒక సిస్టమ్ ఉంటుంది. లాస్ట్ టైం ఈ రకంగానే ఇష్టారాజ్య ఇష్టారాజ్యంగా చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని అతను వ్యవహరించిన కారణంగానే దగ్గర దగ్గర నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చినాయి. అలాగని ఎవరిని వదిలిపెడతానని సీఎం గారు మాట్లాడట్లా, ఎవరిని వదిలిపెడతానని చెప్పి సీఎం గారు ఎప్పుడు కూడా మాట్లాడలే. దానికంటూ ఒక టైం రావాలి, టైం బీయింగ్లో చట్టబద్ధంగా వాళ్ళని శిక్షించి ఏర్పాటు చేయాలి అని దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టే ఈరోజు సోషల్ మీడియాకి సంబంధించి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి చట్టాన్ని సవరించే విధంగా ఈరోజు ఏర్పాటు చేయడానికి ఈరోజు సిద్ధపడి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కమిటీని ఏర్పాటు చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక చట్టాన్ని కూడా తీసుకురావడానికి ఈరోజు మన అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి కూడా ఈరోజు సిద్ధపడ్డారు. దయచేసి సభ్యులందరూ కొంచెం సంయమనం పాటించి చట్టాన్ని తీసుకురావడానికి మీ తాలూకా సూచనలు సలహాలు ఏదైనా ఉన్నా గౌరవ మా కమిటీకి అందజేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష, లాస్ట్ టైం సోషల్ మీడియాకి సంబంధించి అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు గంటా శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు అధ్యక్ష, అలాంటి కేసులు అధ్యక్ష. ఇప్పుడు నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి అధ్యక్ష. ఇప్పుడు ఈ సుమారుగా నేను పదకొండు వందల ఇరవై రెండు కేసులు అని చెప్పాను అధ్యక్ష. నెక్స్ట్ రేపు వాళ్ళు ఏదో క్వశ్చన్ చేస్తారు, ఇంతమంది మీద మీకు కేసులు పెట్టారంట. ఇంతమంది మీద కూడా కేసులు పెట్టినవి కూడా వాళ్ళందరూ మాట్లాడిన తప్పుడు వ్యవహారానికి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసినందుకు ఇలాంటి విషయాలన్నీ కేసులు పెట్టాము అధ్యక్ష. లాస్ట్ టైం లాగా వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్లో ఉండేటప్పుడు మన అంకబాబు గారిని ఒక సీనియర్ జర్నలిస్ట్ని, రంగనాయకమ్మ గారిని ఒక సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ లేడీని, అదేవిధంగా మన నలంద కిషోర్ గారిని, అలాగే చూసుకుంటే జర్నలిస్టులు చాలా మంది జర్నలిస్టుల మీద, ఆఖరికి కొంతమంది టీచర్స్ మీద, అంగన్వాడీ కార్యకర్తల మీద, ఆశా కార్యకర్తల మీద, అమరావతి మహిళా రైతుల మీద, చాలా మంది మీద ఇలాంటి అక్రమమైన కేసులు పెట్టి నా పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. వాటన్నిటి మీద కూడా ఈరోజు మేము చర్యలు తీసుకుంటున్నాం. చర్యలు తీసుకొని ఈరోజు చాలా మట్టుకు కేసెస్ కూడా ఇప్పుడు అమరావతి రైతుల మీద కేసెస్ మా దగ్గర మా దగ్గరకు వచ్చినవి దగ్గర దగ్గర నూట డెబ్బై కేసులు వస్తాయి అధ్యక్ష. ఎనభై శాతం కూడా మేము అన్ని కూడా క్లియర్ చేసుకోవడం కూడా జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా సభ ముందుకు ఉంచుతాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు విషయం ఏంటంటే, ఇప్పుడు ఒకటేంటంటే సోషల్ మీడియా దయచేసి మీ మళ్ళీ మీ అందరికీ చెప్పేటంత పెద్దదాన్ని కాదు, అంత అనుభవం కూడా లేదు.